అయ్యారు బాండారు అయ్యారు నమస్కారం సారు చాలా రోజులు చాలా కరోనా కరోనా టైంలో ఎక్కారు ఏమో సారో హాస్బెండ్ వచ్చి అక్కడ ఎక్కడ సార్ లేవు అయ్యా సార్ సార్ మళ్ళీ ఎప్పుడు వస్తారు సార్ ఈరోజు దగ్గర కదా మళ్ళీ

కరోనా టైంలో తమ తప్పపోయారు ఏమో సారో హాస్పిటల్కి వచ్చి మీరు ఎక్కడ సార్ లేవు సార్ మేము ఏమన్నాం సార్ మళ్ళీ ఎప్పుడొస్తారు సార్ ఈ రోజు దగ్గర కదా మళ్ళీ ఎందుకు చెప్పారు అయ్యారు మేమకి రా మా ఓట్లు మనకి రావాలా ఏం మాట్లాడలేరు మమ్మల్ని సమస్యలు కూడా చెప్పుకోకుండా దేనికి వచ్చినట్టున్నాడు సార్ అయ్యారు బాండారు అయ్యారా నమస్కారం సార్ చాలా గారు ఎక్కపోయారు ఏమో సారో హాస్పిటల్కి వచ్చి సారు పెట్టు లేవు సార్ మేము ఏమన్నాం సార్ సార్ మళ్ళీ ఎప్పుడొస్తారు సార్ ఈరోజు దగ్గర కదా మళ్ళీ ఇది మా అయ్యారా మేము మనకి రావా మా ఓట్లు రావాలా ఏం మాట్లాడలేరు మమ్మల్ని మా సమస్యలు కూడా చెప్పుకోకుండా దేనికి వచ్చినట్టు పెడతారు అయ్యారా బాండా సార్ చాలా రోజులు చాలా బాగా కరోనా టైంలో ఏమో సారో ఎక్కడ సార్ లేవు అయ్యా సార్ మేము ఏమన్నాం సార్ మళ్ళీ ఎప్పుడు వస్తారు సారు ఈరోజు దగ్గరు కదా మళ్ళీ ఎందుకంటే అయ్యారా మేము మనకి రా మా హోటల్ మనకి రావాలా ఏం సార్ మాట్లాడలేరు మమ్మల్ని సమస్యలు కూడా చెప్పుకోకుండా దేనికి వచ్చినట్టు సార్ అయ్యారు బాండా నమస్కారం సార్ చాలా గారు మా

ಕರೋನಾ ಟೈಮ್ ರೋಸ್ಪಣೆ ಸಾರು ಅಯ್ಯ ಸಾರು ಮೇವೇಮಾರು ಈ ರೋಜ್ ದಿವೆ ಕದಾ అయ్యారు మేము మనకి రామా హోట్లు మనకి రావాలా ఏం సార్ మాట్లాడలేరు మా సమస్యలు కూడా చెప్పుకోకుండా దేనికి వచ్చినట్టు అవుతున్నాడు సార్ అయ్యారా అయ్యగారా నమస్కారం సార్ చాలా గారు ಕರೋನಾ ಟೈಮ್ ರೋಸ್ಬೆಂಟ್ ಸಾರು ಸರ್ ಮೇವೇಮಾರು ಸರ್ ಮಳೆ ಎಪ್ಪ ಸಾರು ಈ ರೋಜ್ ದ್ಗಾರ ಕದಾ అయ్యారా మేము మనకి రా మా హోట్లు మనకి రావాలా ఏం సార్ మాట్లాడలేరు మమ్మల్ని సమస్యలు కూడా చెప్పుకోకుండా దేనికి వచ్చినట్టు నేను అవుతున్నాడు సార్ అయ్యారా బాండారు అయ్యారా నమస్కారం సార్ చాలా రోజులు చాలా పెడుతున్నారు సారు ఎబోయారు ఏవో సారో లేవు సార్ మేము ఏమన్నాం సార్ మళ్ళీ ఎప్పుడు వస్తారు సారు ఈ రోజు దిగారు కదా మళ్ళీ ఎందుకు మాత్రం చెప్పారు అయ్యారా మేము మా రావాలా ఏం సార్ మాట్లాడలేరు మమ్మల్ని సమస్యలు కూడా చెప్పుకోకుండా దేనికి వచ్చినట్టు అవుతున్నాడు సార్ అయ్యారు బాండ నమస్కారం సార్ చాలా కరోనా టైంలో తప్పపోయారు ఏవో సారో హాస్బెండ్ ఎక్కడ సార్ లేవు అయ్యా సారు చెప్పారు మేము ఏమన్నాం సార్ మళ్ళీ ఎప్పుడొస్తారు సార్ ఈరోజు దగ్గర కదా మళ్ళీ ఎందుకు వస్తారు అయినా మేము మా రాత్రి మనకి రావాలా ఏం సార్ మాట్లాడలేరు మమ్మల్ని మా సమస్యలు కూడా చెప్పుకోకుండా దేనికి వచ్చినట్టున్నాడు సార్ అయ్యారా మా అండగారా నమస్కారం సార్ చాలా రోజులు కరోనా కరోనా టైమ్ లో తమారు హాస్పిటల్ వచ్చి మీరు ఎక్కడ సార్ లేవు అయ్యా సార్ మేము ఏమన్నాం సార్ మళ్ళీ ఎప్పుడొస్తారు సార్ ఈ రోజు దగ్గర కదా మళ్ళీ ఎందుకు అయినారా మేమనికి రా మా ఓట్లు మనకి రావాలా ఏంటో మాట్లాడలేరు మమ్మల్ని మాలో మా సమస్యలు కూడా చెప్పుకోకుండా దేనికి వచ్చినట్టు అవుతుంది సార్